ఏంటి అసలు బోరుగడ్డ అనిల్ అనే ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు. అంటే ఈ పేరు వినంగానే అలా చాలా మందికి, ఈవెన్ నాకు ఫస్ట్ టైం నేను విన్నప్పుడు పేరు, ఎవరబ్బా ఈ బోరుగడ్డ అనిల్, ఎందుకు ఇంత విమర్శలు చేస్తున్నారు, జగన్ జోలికి వస్తే చంపేస్తాము అసలు అంటే అలా ఒక భయము, ఆ ఒక బెదురు లేకుండా ఇలా విమర్శిస్తున్నారు, ఏంటి ఈ పర్సన్ అని నాకు అప్పుడు చాలా ఆలోచన వచ్చింది. నాకు జనరల్గా మీ కంప్లీట్ ఆపోజిట్ అంటే మీ కంప్లీట్ తెలుసుకోవాలని నేను వచ్చానన్న. ఏంటి అసలు బోరుగడ్డ అనిల్ ఎవరు? ఏంటి ఒక రౌడీనా?
Never, never ever. And I'm I'm I'll be never into rowdyism nor a factionism. తప్పు చేసిన వాడిని ప్రశ్నిస్తే దాన్ని రౌడీజం అంటే ఖచ్చితంగానే రౌడీజం అని నేను చెప్తా.
ఇప్పుడు మీరు ప్రశ్నించడం కూడా ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు ఏదైనా ఒక తప్పు చేస్తే ఒక రాజకీయ విమర్శలా ఉండదు, ఒక రౌడీ ఫోన్ చేసి బెదిరించినట్టే ఉంటుంది.
అంటే రౌడీ అంటే what is the meaning of rowdy in your sight? మీ సైట్లో రౌడీ అంటే ఏంది? ప్రశ్నించి అంటే గట్టిగా అడిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నా పొలాలు లాక్కోవాలని చూశాడు, నా పొలాలు అతను ముఖ్యమంత్రిగా ఉండి చేశాడు ఆ పని. ఆ తర్వాత నేను అతని మీద తిరగబడ్డా గట్టిగా. ఈరోజు చంద్రబాబు నాయుడు అన్నా చంద్రబాబు నాయుడుని సపోర్ట్ చేసేవాళ్ళన్నా ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కొంటాం. ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి మా మీద కేసులు పెట్టి ఎరగ్గొట్టి నాలుగు రోజులు స్టేషన్లో పెట్టి బూటుకాళ్ళతో తన్ని మీద ఉచ్చబోసి రిమాండ్కి ఇచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టి ఏటకోడోళ్ళు డిఎస్పి అనే ఒక డిఎస్పి అంటే ఏంటి? పోలీసు వాళ్ళు ఏంది? భారత రాజ్యాంగం ప్రకారం పోలీసు వాళ్ళు ప్రజల కోసం నిలబడ్డోళ్ళు. ఇవన్నీ ఫేస్ చేసినోడు, నేను గొప్పగా చదువుకున్న వ్యక్తిని, నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంతా లండన్లో అయిపోయింది. నాకు ఐదుగురు చెల్లెళ్ళు, ఇద్దరు డాక్టర్లు, ముగ్గురు ఇంజనీర్లు. మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థించడం తప్ప మా తల్లిదండ్రులు మాకు ఇంకోటి ఏం నేర్పలే. చెప్పాను కదా, లండన్ నుంచి వచ్చేంతవరకు రాజకీయం అంటే చిరాకు నాకు. తండ్రి గారు చనిపోయారని చెప్పి నేను లండన్ నుంచి వస్తే ఈరోజు రౌడీజము, రౌడీ అట్లా కాదని చెప్పి వేరే శక్తిని కూడా ఏం కాదు.
ఎందుకని ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మన కోటంరెడ్డి గారి ఇష్యూవే ఒక ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, సరే ఆయన కారణాలు ఏముంటాయో మేబీ అది ఆయన వ్యక్తిత్వం, బట్ ఆయన పార్టీ నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మీరు ఫోన్ చేసి నేను బండిని కట్టుకుని లాక్కెళ్తాను ఇలాంటి మాటలంటే అది రౌడీ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు మాట్లాడే మాటలు కాదా అవి?
అంటే అతను పార్టీ మారాలనుకొని కామ్గా వెళ్ళిపోయి ఉంటే వేరే లెక్క ఉండేది. అతను లాంటి వాళ్ళు ఒక పిచ్చి కుక్క, బజార్లో పిచ్చి కుక్క లాంటి వాడు కోటంరెడ్డి అనేవాడు. అయితే అతని నిజ స్వరూపం బయటపడింది మొన్న. ఇన్ని రోజులు నటించాడు టికెట్ కోసం అయితే కానీ, అతను సంపాదించుకునే దానికోసం అయితే కానీ. అతను ఎమ్మెల్యే కాకముందు ఓ పెంకుటింట్లో ఉండేవాడు. ఆయన ఏదో అక్కడ నెల్లూరు జిల్లా అంటేనే రాజశేఖర రెడ్డి గారి టీం ఆల్రెడీ ఉండింది కదా అక్కడ. ఆనమోళ్ళు కానీ, వేరే వేరే బీసీలు కానీ, ఎస్సీలు కానీ చాలా మంది రాజశేఖర రెడ్డి గారికి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు.
మేకపాటి గారి కుటుంబం కావచ్చు.
మేకపాటి కుటుంబం కానీ, ఆనమోళ్ళు కానీ, తన్నిన కుటుంబం లేదు ఆడ. మరి ఎవడికి పుట్టని దుర్బుద్ధి వీడికి ఎందుకు పుట్టింది? ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకు ఎందుకు పుట్టింది ఆ దుర్బుద్ధి? పొయ్యే పొయ్యేవాడు పోకుండా వాడు ఏమంటాడు, నా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. నీ ఫోన్ ట్యాపింగ్ జరిగింది నీకు ఎట్ట తెలుసురా? ఎట్ట తెలుసు వీడికి వీడి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని? వీడి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎవరో ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పినా అంట. ఇంటెలిజెన్స్ చీఫ్తో మాట్లాడే దమ్ము ధైర్యం వీడికి ఉందా? ఇంటెలిజెన్స్ చీఫ్ మాట్లాడేది ఎవరితో? సీఎం గారితో మాట్లాడతారు, సీఎంఓ కార్యాలయంతో మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్లు చేసి బాధ పెట్టేంత పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, గవర్నమెంట్ వచ్చి మూడున్నర సంవత్సరాల తర్వాత నీ ఫోన్ ట్యాపింగ్ అయిందని నువ్వు చెప్తున్నావే, గవర్నమెంట్ వచ్చి మూడున్నర సంవత్సరాల తర్వాత ఫోన్ ట్యాపింగ్ ఒకవేళ జరిగుంటే, మరి మొదటి నుంచి జరుగుంటే ఫోన్ ట్యాపింగ్ అనేది నువ్వు బతికి బట్టగట్టేవాడువా? ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు డ్రామా కంపెనీ నుంచి రాసిచ్చిన స్క్రిప్టు. ఎప్పుడైతే అమరావతి రాజధానులకి కోటంరెడ్డి అనే ఒక ఫోర్ ట్వంటీ నా కొడుకు సపోర్ట్ చేశాడో ఆ రోజే వాడి చరిత్ర క్లోజ్. ఒక భ్రమరావతిని అమరావతిని భ్రమరావతిగా చూపించిన చంద్రబాబు నాయుడు ఒక సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని రోజుకి వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇచ్చి మందు బిర్యానీ ప్యాకెట్లు అందించి, అంటే మీరు అడగవచ్చు ఇక్కడ ఆడవాళ్ళు కూడా మందు తాగుతారని, మగవాళ్ళ కంటే ఎక్కువ తాగుతారు పాదయాత్ర చేసిన టీం కానీ ఎవరైనా కానీ.
ఎవరు? అమరావతి రైతు.
అమరావతి రైతులని చెప్పుకుంటున్న పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళకి నువ్వు నెల్లూరు నుంచి తిరుపతి దాకా నువ్వు అకామిడేట్ ఎందుకు చేసినావు? ఆ ప్రశ్న ఒక గౌరవ ముఖ్యమంత్రి నిన్ను అడగటం తప్ప, గడప గడపకి తిరగమంటం తప్ప, ప్రజల వద్దకి పాలన తీసుకోపో, నవరత్నాలు మనం ఏం చేస్తున్నావు చూపించాయని చెప్పడం తప్ప, ఇక్కడ నవరత్న పథకాల ద్వారా అతనుకున్న పర్సనల్ ఇమేజ్ ఏదో డ్యామేజ్ అవుతుందని చెప్పి అతను స్వయాన బాధపడి నేను ఎమ్మెల్యేని, నా చరిష్మా ఇక్కడ ఉంటే తగ్గుతుందనో, లేక చంద్రబాబు నాయుడు ఆశ పెట్టిన మెడ్రాస్లో కొన్ని ప్రాపర్టీస్లో షేర్లు కానీ, ఆల్రెడీ నేను మీడియాలో కూడా బయటపెడతాం జరిగింది, మెడ్రాస్లో అతను ఆస్తిపాస్తులు. కోటంరెడ్డి అనేవాడికి రెండు మూడు సెటప్లు ఉన్నాయి. మద్రాసు పోతే యాంజియోగ్రామ్ అని ఏదో ఏడ్చాడు రీసెంట్గా, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, యాంజియో చేశారు అది ఇదని, అబద్ధాలండి అవన్నీ. అతను మద్రాసు పోయేది మసాజులకి, మరి తమ్ముడు ఒక రౌడీ షీటరు, రోజు దందాలు చేసి పైసలు తీసుకోవాలా? అనిల్ యాదవ్ పలుమార్లు ఖండించడం జరిగింది ఆయనకి.
ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక డౌట్ అన్న, ఇప్పుడు ఇవన్నీ కేవలం మీ పార్టీని వ్యతిరేకించి బయటకు వచ్చినప్పుడే మీలాంటి వ్యక్తులకు గుర్తొస్తాయా? ఇప్పుడు శ్రీదేవి విషయంలో కానీ, లేకపోతే కోటంరెడ్డి విషయంలో కానీ, లేకపోతే రామనారాయణ రెడ్డి గారి విషయంలో కానీ, రీసెంట్గా చంద్రశేఖర్ రెడ్డి గారి విషయంలో కానీ, ఈ ఈ నలుగురు విషయంలో గత మూడున్నర సంవత్సరాలుగా, ఆల్మోస్ట్ నాలుగు సంవత్సరాలుగా మీ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉత్తములు.
అంటే ఇప్పుడు మీకు ఒక
కేవలం బయటకు వచ్చి జగన్ గారిని విమర్శించారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు తప్పు చేసిన వ్యక్తులు, అంతేనా? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతేనా?
అంటే ఒక కుటుంబంలో ఎన్ని గొడవలు ఉన్నా కానీ కుటుంబ పెద్దలతో కూర్చొని దాన్ని సరి చేసుకునే పరిస్థితులు ఉంటాయి.
ఆ.
నిన్నగాక మొన్న మంచు విష్ణు, మంచు మనోజ్ రచ్చకెక్కారు, బయటకు వచ్చింది మీడియా టామ్ టామ్ చేసింది, నిన్నంతా అదే చూపిస్తా వచ్చినారు. అట్లాగే ఈ మూడున్నర సంవత్సరాలు సర్ది చెప్పే ప్రయత్నం చేశాం.
ఆ.
సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే అటువైపు నుంచి చంద్రబాబు నాయుడు ప్యాంటప్ప తీసి లోపల ఉన్న మూల తీసుకొచ్చి కోటంరెడ్డికి వేసినాడు గట్టిగా, బాగా బరువు మూల. ఆ మూల ఖరీదు రెండు వందల కోట్లు.
ఉమ్.
అది నచ్చింది, గట్టిగా పోవాలని డిసైడ్ అయిపోయినాడు. ఎందుకంటే రేపు టికెట్ లేదు. సీఎం గారు పిలిచి ఫిఫ్త్ కౌన్సిలింగ్లోనో సిక్స్త్ కౌన్సిలింగ్లోనో ఎమ్మెల్యేస్కి కొంతమందికి కొంతమందిపై ఆయన అసంతృప్తిని వెల్లడించడం జరిగింది. వాళ్ళలో రెండోడో మూడోడో ఈ చెంచాగాడు జగనన్న పెట్టిన భిక్ష ఎమ్మెల్యే కార్పొరేటర్ కూడా గెలవలేని వ్యక్తిని నన్ను ఎమ్మెల్యేని చేశాడని చెప్పి ఆ మాట వాస్తవం కాదా? ఆనమోళ్ళని పక్కన పెట్టి, మేకపడ్డోళ్ళని పక్కన పెట్టి, వేరే బీదమస్తాన్ రావు వాళ్ళని వాళ్ళని పక్కన పెట్టేసి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులను పక్కన పెట్టి ఈరోజు నీకు మళ్ళీ ఇంపార్టెన్స్ కల్పించారంటే, నిన్ను ఎమ్మెల్యే చేశారంటే నువ్వు కేవలం నీ దందాలు నడచట్లేదని, నీ బిల్లులు పాస్ కావట్లేదని చెప్పి నువ్వు వంద కోట్ల రూపాయల బిల్లు తీసుకుపోయి నూట యాభై కోట్లు పెడితే ఎవడు పాస్ చేస్తాడు నీకు? ఏం సీఎంకి తెలీదా? అందరు ముఖ్యమంత్రి లాంటి ముఖ్యమంత్రి కాదు. ఆ విధంగానే మూడున్నర సంవత్సరాలు ఆయనకి బుద్ధి చెప్పడం జరిగింది. ఇమడలేని కోటంరెడ్డి, ప్రజలలో ప్రజల మనసు గెలవలేని కోటంరెడ్డి, ఎవరిని వాలంటీర్స్ అన్నాడుగా, ఎంఆర్ఓని సెక్షువల్ హెరాస్మెంట్ చేశాడుగా, ఆల్రెడీ ఉన్నాయి కదా న్యూస్లో ఉంది కదా, ఇవన్నీ ఉన్నాయి కదా. బురదలో పోయి నుంచి ఉంటాడు కావాలంటే, పెంట దెబ్బలో పోయి నుంచి ఉంటాడు, డబ్బు కోసం వాడు ఏమైనా చేస్తాడు. మూడున్నర సంవత్సరాలు సర్ది చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. అతనికి అనిపించింది ఇక రానున్న రోజులు టికెట్ అనేది లేదు, నేను గడప గడపకి తిరగలేను, తిరగలేనప్పుడు ఇంట్లో కూర్చో, ఎందుకు నీకు ఎమ్మెల్యే పదవి, నీకు ఎందుకు ఎమ్మెల్యే టికెట్? ప్రజల మధ్యలో అనునిత్యం నిలబడేవాడే నిలబడాలి. ఎవడికి బాగుంది హెల్త్? బొత్స సత్యనారాయణ గారి వయసు ఎంత? బుగ్గన రాజేంద్రనాథ్ వయసు ఎంత చెప్పండి? మరి సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు పార్టీలో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వయసు ఎంత అండి? వైవి సుబ్బారెడ్డి గారి వయసు ఎంత? సజ్జల రామకృష్ణారెడ్డి గారి వయసు ఎంత?
విజయసాయిరెడ్డి గారి వయసు ఎంత అండి? పెద్దోళ్ళు కాదా వీళ్ళంతా? వాళ్ళకి లేవా నొప్పులు రోగాలు? వాళ్ళకి లేవా?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.